ఇక నిన్న ముసుగులు తీసేశారు ఎడుగురు సందింటి జగన్మోహన్ రెడ్డి గారు. వాలంటీర్లకి వందనం అంటూ వాలంటీర్ వజ్ర, వాలంటీర్ రత్న, నా తొక్క నా తోలు అని చెప్పి ఈ అవార్డులు పెట్టి మూడు వందల యాభై కోట్లు అప్పనంగా వాళ్ళ సొమ్ము కాంది రాష్ట్ర ప్రభుత్వ సొమ్ముని ఏమో ఆ బాండ్లు ఈ బాండ్లు అని చెప్పి ఎనిమిది వందల కోట్లు దొబ్బారు కదా, అందులో డబ్బులు ఖర్చు పెట్టుకోవచ్చు కదా. కానీ ఒక పక్క అదే మీటింగ్లో ప్రభుత్వం సొమ్ము ఇస్తూ వాళ్ళు ఏం మాట్లాడారు? వాలంటీర్లారా, సరే చాలా మంది పారిపోయారు అనుకో, వేరే విషయం యాజ్ యూజువల్. వాలంటీర్లారా, మీరు నా పార్టీ తరపున మన స్కీములన్నీ చెప్తూ ఈ స్కీములు ఉండాలి అంటే జగన్మోహన్ రెడ్డి ఉండాలి అని ఫ్యాన్ గుర్తుకే ఓటేయమని మీరందరూ చెప్పండి. ఆ చంద్రముఖి, ఆ చంద్రబాబు నాయుడు అన్ని అబద్ధాలు చెప్తున్నాడు, ఆ మాటలు నమ్మొద్దు. లక్ష ఇరవై వేల కోట్లు ఎక్కువ అవుద్ది. నేను ఇచ్చిన దానికే రాష్ట్రం బొక్కైపోయి ఇంకా లక్షల కోట్లు అప్పులు చేశాం, పది లక్షల కోట్లు. ఇంకా ఆడెక్కడి నుంచి తెచ్చిస్తాడు? ఇంకో లక్షన్నర కోట్లు అప్పు చేయాలి. అది అయ్యి పని కాదు. నేనే చాలా కష్టపడి రకరకాల దొంగ మార్గాలు అప్పులు చేస్తాను. మరి వాళ్ళు ఇంకెంత అప్పు చేస్తారు? వాళ్ళు ఇవ్వలేరు. కాబట్టి వాళ్ళు ఇవ్వలేరు అని సంగతి చెప్పి నేనే ఇవ్వగలనని చెప్పి చెప్పి మన పార్టీ తరఫున ఫ్యాను గుర్తుకే మీరు దగ్గరుండి ఓట్లు వేయించాలి, మీరే నా సైన్యం అని చెప్పి సిగ్గు లేకుండా ప్రభుత్వ సొమ్ము ఓ పక్కన పంచుతూ, ఇప్పుడు ఆయన ఏదో నిన్న సింబాలిక్గా పంచాడు. ఇప్పుడు నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఎందుకంటే ఎమ్మెల్యేలు అంటానికి లేదు, ఒక ఎనభై మందిని మార్చిదొబ్బాడు ఆయన. సో కాబట్టి నియోజకవర్గ ఇన్ఛార్జీలు వాళ్ళు అంటే why chiefs పంచుతారట. సొమ్ము ప్రభుత్వంగా పంచేవాడు ఆ పార్టీ తరఫున పనిచేసేవాడా? మా ఇవ్వటానికి ఆడికి సిగ్గులేదు, కానీ చూస్తూ ఊరుకుంటానికి జనాలు సిగ్గులేని వాళ్ళ. ఏమండి సిగ్గులేదా మీకు? మీ సొమ్ము అతని పార్టీ కోసం అతను ఖర్చు పెట్టుకుంటానని చెప్పి బజార్లో మైక్ వేసుకుని ఆ మీటింగ్ ఖర్చు కూడా మళ్ళీ ప్రభుత్వం నెత్తిన రుద్ది, ఆ మొబిలైజేషన్ ఖర్చులు కూడా ప్రభుత్వం నెత్తిన రుద్ది, ఆ వజ్రాలకు ఇచ్చే మూడు వందల యాభై కోట్లు కూడా రత్నాలకు ఇచ్చేది ప్రభుత్వం నెత్తిన రుద్ది, నిస్సిగ్గుగా నా పార్టీకి పనిచేయండి, ఆ చంద్రబాబు నాయుడుని ఓడించండి అని చెప్పి చెప్పి మరింత పట్టపగలు ఓట్లు అడిగితే అంత గుడ్లు అప్పగించి చూడటమేనా మనం చేయగలిగింది? చేయగలిగేది కాదు. చూద్దాం, వస్తారు ఏప్రిల్ రెండో వారంలోనూ మూడో వారంలోనూ. ఆసక్తిగా ఆ రోజుకే ఎదురు చూద్దాం. వాలంటీర్లని ఎన్నికల డ్యూటీలో సెలవులు పెట్టించి కూడా ఆ వాలంటీర్ ఎవరైతే పేర్లు ఉన్నాయో వాళ్ళెవరూ కూడా ఎలక్షన్ ఏజెంట్ల కింద కూడా ఉండటానికి వీల్లేదు. ఆఖరికి ఏలు మీద సుక్కెట్టడానికి కూడా ఆ సెక్రటేరియట్ పని పాట లేని సెక్రటేరియట్ స్టాఫే తప్ప వీళ్ళని వాడటానికి వీల్లేదు అని చెప్పి చెప్పారు. వాలంటీర్లలో కూడా కొంత చైతన్యం వచ్చినట్టుగా నాకు కనపడుతుంది. ఎందుకంటే చాలా మంది వాలంటీర్లు రాలేదు, వచ్చినా కూడా వీడు సోది వెళ్ళేవరా బాబు అని చెప్పి సగం మంది మధ్యలోనే పారిపోయారు. నిర్బంధించే ప్రయత్నం యథాప్రకారంగా పోలీసులు చేసినప్పటికీ మరి ఈ మధ్యన వాలంటీర్లు పోలీసుల కన్నా పవర్ఫుల్గా ఉన్నారు కాబట్టి రే అడ్డం తీస్తావా తీవా అని చెప్పి వార్నింగ్ ఇచ్చి, ఎక్కువ మంది యువకులు ఉన్నారు కాబట్టి ఒక్క దెబ్బకి ఆ బారికేడ్లు దూకి చాలా మంది కొన్ని వేల మంది అక్కడి నుంచి పారిపోయినట్టుగా కూడా సాక్షిలో తప్ప వేరే పేపర్లో ఫోటోలతో సహా అలా హై జంప్ లాంగ్ జంప్ ఆడదాం ఆంధ్రాలో కూడా పార్టిసిపేట్ చేస్తుంటారు, హుషారుగా ఉన్నారు. సో వాళ్ళందరూ ఆ పారిపోతున్న విధానం భవిష్యత్ ముఖ చిత్రం అయితే కనపడింది. బట్ కనీసం మాట వరుసకైనా మొహాటం లేకుండా ఏదో మీరు మంచి పార్టీకి ఓటేయమని చెప్పండి అని అనకుండా మన పార్టీకే ఓటేయమని చెప్పండి అని చెప్పి ఆ మాట్లాడేయటం ఆయనలోని బేలతనాన్ని, ఆయనలోని భయాన్ని రాబోయే పరిస్థితులను అంచనా వేసుకుని మరి ఆయనలోని భయాన్ని అది సూచిస్తుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. వాలంటీర్లకు వందనం అట ఆ కార్యక్రమం పేరు. సో వాలంటీర్లారా మీరు కూడా మారండి. మీరు డెఫినెట్గా మరి ఆ జీతానికి పనిచేస్తున్నారంటే మీరు డెఫినెట్గా నిజంగా పనిచేసేవాళ్ళు, ఆ జీతం కోసమే పనిచేసేవాళ్ళు. ఎందుకంటే మా ఊర్లో, మా ఊరంటే నా జిల్లాలో, ఈవెన్ రాష్ట్రంలో ఎక్కడా కూడా రోజుకి ఐదు వందలు అంటే నెలకి పదిహేను వేలు తక్కువ అసలు ఎవ్వడం దివ్యాంగుడు కూడా అంటే కాళ్ళు లేకపోయినా సరే నువ్వు పొద్దున్నే సాయంత్రం దాకా కూర్చో, నీకు నెలకు పదిహేను వేలు ఇస్తానన్నా కూడా ఆ దివ్యాంగుని కూడా ఎక్కడో ఒరిస్సా నుంచో బెంగాల్ నుంచో తీసుకోవాల్సి వస్తుంది, కానీ ఇక్కడ వాళ్ళు పని చేయట్లేదు. మరి అయినా సరే మరి జగన్మోహన్ రెడ్డి గారిని చూసో మరి ఇంకేం చూసో మరి ఐదు వేల కోసం పనిచేస్తున్నారంటే మీరు డెఫినెట్గా గొప్ప వాళ్ళే. సో కాబట్టి మీకు కూడా బాగా చూసుకుంటామని చెప్పి రేపు రాబోయే రోజుల్లో మరి ప్రభుత్వాన్ని అధిరోహించే పార్టీలు కూడా మీకు అభయం ఇస్తున్నాయి కాబట్టి. బట్ ఇప్పుడు ఏదో పనులు గాండు పనులు చేసిన వాళ్ళని, అంటే గాండు అంటే అదేం బూత్ కాదు, రొటీన్ ఫ్లోలో అనమాట. సో అలాంటి పనులు చేసే వాళ్ళని మటుకు ఖచ్చితంగా తీసేస్తారు. సో కాబట్టి మీరు నిజాయితీగా ఉండండి. ఎవరు ఓటేయాలో మీకేంటి సంబంధం, మీ సేవలు మీరు చేసుకోండి. ఎవరు ఓటేయాలి అనేది ఓటర్ నిర్ణయించుకుంటాడు, మీకు సంబంధం లేదు. సో ఎవడైతే పలానా వాడు ఓటేయండి అని చెప్పకుండా మర్యాదగా ఉంటారో వాళ్ళ పేర్లన్నీ నోట్ చేసుకోవడం జరుగుతుంది ఆ నియోజకవర్గాల్లోని నాయకుల ద్వారా. వాళ్ళే కంటిన్యూ అవుతారు. వైసీపీకి ఓటే, టీడీపీకి ఓటేయొద్దు అన్న ఏ ఒక్క వాలంటీరు పనిలో ఉండడు. అలాగని మిమ్మల్ని తెలుగుదేశానికి ఓటే, జనసేన ఓటే అని చెప్పమంటలా. మూసుకుని మీ పని మీరు నిజాయితీగా చేసుకోండి, తప్పులేదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడని చెప్పి మేము జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం అని ఇలాంటి పిచ్చి పనులు చేయొద్దని చెప్పి రాబోయే రోజుల్లో కాబోయే సేవా వజ్రాలకు, సేవా రత్నాలకు, ఇంకోటి మూడోడు ఎవడో ఉన్నాడు,
మూడు మూడు కేటగిరీలు.
మూడు కేటగిరీలు, సేవా వజ్ర, సేవా రత్న, ఏదో సేవలే.
నిన్న హైకోర్టులో పిటిషన్ వచ్చింది, మీరు చాలా అంశాలు ప్రస్తావించలేదు, కొన్ని దాచిపెట్టారని కూడా అడ్వకేట్ జనరల్ చెప్పారు. ఎట్లా చూస్తారు దాన్ని?
సరే, అది పెద్ద ఇష్యూ సార్.
సార్, దీని ముందు వాలంటీర్ల ద్వారా డబ్బులు పంపిణీ కార్యక్రమానికి సిద్ధహస్తులైన వైఎస్ఆర్సీపీ నాయకులు, అంటే మీ పార్టీ నాయకులు, ప్రతి మీ ప్రస్తుత పార్టీ నాయకులు రెడీగా ఉన్నారు.
నా ప్రస్తుత పార్టీ
ప్రతి నియోజకవర్గంలో ఒక ముప్పై ఐదు కోట్లు ఎమ్మెల్యేలుకి ఇద్దామనే ఉద్దేశంతో అక్కడ ఉంచారనేది ప్రజల్లో ఉన్న అభిప్రాయం.
అవును
ఆ డబ్బు కూడా Volunteers ద్వారానే పంపిణీ చేద్దామనేది.
అవును అవును.
మరి వాలంటీర్లకి ఏ విధమైన మెసేజ్ మీరు ఇస్తారు ఈ డబ్బు పంపిణీ విషయంలో?
ఆ డబ్బులు మీకు ఇస్తే మీరు అది తీసుకుని వెళ్ళిపోండి.
ఇన్నాళ్ళు మరి నాలుగు సంవత్సరాల పాటు ఐదు వేల రూపాయలకి మీ శ్రమను దోచుకున్న వారిని దోచుకోవటంలో తప్పులేదు కదా. అంచేత జగన్మోహన్ రెడ్డి పార్టీ క్యాడర్ని నమ్మడు, పార్టీ క్యాడర్ని నమ్మకుండా మీకు అప్పచెప్పాడు. డిస్ట్రిబ్యూషన్ కూడా బహుశా మీకే ఇస్తే కనుక అని, అది తప్పు కాదని గురువును మించిన శిష్యుల్లాగా మరి పాతాళ భైరవ సినిమాలో ఎస్వి రంగారావు రామారావుని బలివ్వాలంటే ఎలా బలివ్వాలి చూపెట్టండి సార్ అంటే పడుకుంటే రామారావు వేసేస్తాడు రంగారావుని. అలాగా మీరు కూడా ఏదో తింగరోళ్ళలాగా ఇలా ఆయన ఏదో పిలిపిస్తానట మీరు వచ్చేసారని చెప్పి అవార్డులు ఇస్తే మురిసిపోమాకండి. పంచమన్నాడా పరుగో పరుగు, తప్పేం లేదు, అది ప్రజల సొమ్ము, పట్టుకోండి అని చెప్పి మీరు అడిగిన ప్రశ్నకి మా సేవా వస్త్రాలు, సేవా వజ్రాలకి రత్నాలకి నా సూచన.
బడ్జెట్
ఇక యూని కార్పొరేట్ సర్వీసెస్ అని నీ ప్రశ్నకి వస్తా, అది చాలా డీటెయిల్గా చెప్పాలి.
సార్.
యూని కార్పొరేట్ సర్వీసెస్ అని మరి రాజ్ కసిరెడ్డి అనే ఒక ఫారెన్ రిటర్న్ ఏదో జగన్మోహన్ రెడ్డి గారికి గుండమ్మ గారి సినిమాలో గంటయ్య గారికి గుండమ్మ గారికి నువ్వు ఏమవుతావని చెప్పి గంటయ్య క్యారెక్టర్ రమణారెడ్డి గారిని అడిగితే ఆ ఏమవుతాను, ఎగరేస్తే రెండు సెక్కలు అవుతాను అని చెప్పి చెప్తాడు రమణారెడ్డి గారు. అలాగా మరి ఈయన ఎగ్జాక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ కసిరెడ్డి రాజ్ రాజశేఖర్ రెడ్డి ఏమవుతాడో నాకు తెలియదు, కానీ ఆయన మటుకు చాలా వ్యవహారాల్లో యూని కార్పొరేట్ సర్వీసెస్ అని ఆ man power man power supply ఇప్పుడు ఈ లిక్కర్ షాపుల్లో పనిచేసే వాళ్ళందరినీ కూడా వాళ్ళే సప్లై చేస్తున్నారట. ఆదాన్ డిస్టిలరీస్ ఈ మ్యాన్ పవర్ సప్లై కంపెనీ ఒకటే అడ్రస్. ఆదాన్ డిస్టిలరీస్ మరి బీభత్సమైన టర్న్ ఓవర్, ఒక పేపర్ కంపెనీ, అది వేరే కంపెనీలు లీజులు తీసుకుని ఏదో రకరకాల వెరైటీ పేర్లతో మరి మందు సప్లై చేస్తూ ఉంటుంది. ఆ మందు ప్లస్ క్యాష్లో అమ్మిన మందు కలెక్షను, ఇంకా లేబుళ్ళు మరి దొంగ లేబుళ్ళు వేయాలి. సో సరైన లేబుళ్ళు, దొంగ లేబుళ్ళు, మ్యానుఫ్యాక్చరింగ్, ఆ మ్యానుఫ్యాక్చరర్స్తో డీలింగ్, మరి ఇటువంటివన్నీ కూడా ఆ కసితో కసిరెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారికి తన విలువైన సేవలు అందిస్తున్నారని, ఈ లావాదేవీలు ఉన్న కోటాను కోట్లు ఇసుక లావాదేవీలు కూడా మరి ఈ కసితో పనిచేస్తున్న రెడ్డి గారికి అప్పచెప్పారని ఆంధ్ర గుసగుసలు వాళ్ళ పేపర్లో కూడా వచ్చింది. అంటే ఇంత డైరెక్ట్గా పేపర్లో రాయలేరు కదా, బట్ ఏదో పేపర్లో కూడా ఆయన గురించి వచ్చింది. మరి ఎలక్షన్లు వచ్చేస్తున్నాయి, మరి ఎక్కడి నుంచి అయినా మరి ఇటువంటి పనులు మానేయాలి.